సీఆర్డీఏ భవనం ప్రారంభం సరికొత్త చరిత్రకు శ్రీకారం అని అభివర్ణించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ అమరావతి సీఆర్డీఏ భవనం ప్రారంభించిన అనంతరం ముఖ్యమంత్రి మాట్లాడుతూ, ఐదేళ్ల వైసీపీ గ్రహణం వీడిన తర్వాత రాజధాని అమరావతి మళ్లీ ఊపిరి పోసుకుంది. ప్రధాని చేతుల మీదుగా రాజధాని పునర్నిర్మాణం మొదలైంది. మొదటగా సీఆర్డీఏ ప్రధాన కార్యాలయం ప్రారంభమైంది. ఇకనుంచి ఒక్కొక్కటిగా ప్రపంచస్థాయి రాజధాని నగరం రూపుదిద్దుకోనుంది. ప్రజారాజధాని అమరావతిలో సీఆర్డీఏ భవనం ప్రారంభంతో మనం సరికొత్త చరిత్రకు శ్రీకారం చుట్టామన్నారు.
దేవతల రాజధాని అమరావతి అయితే ప్రజా రాజధాని ఈ అమరావతి. నేను ప్రతిరోజు ఒకటే వెంకటేశ్వర స్వామిని కోరుకుంటాను. నాకు ప్రాణభిక్ష పెట్టింది కూడా వెంకటేశ్వర స్వామి, మరో జన్మనిచ్చాడు. అలాంటి వెంకటేశ్వర స్వామిని నేను కోరుకునేది, దేవతల రాజధాని అమరావతి ఏ విధంగా అయితే ఉందో మనం ఊహించుకుంటున్నామో అలాంటి రాజధాని, అలాంటి రాష్ట్రాన్ని నిర్మాణం చేయడానికి అవకాశం ఇవ్వమని వెంకటేశ్వర స్వామిని ఎప్పుడూ ప్రార్థిస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, I'm very happy. First building CRDA building మొదలైంది. ఇది ప్రారంభం మాత్రం.
టీవీ నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Get your personal loan today through BSK Associates.
వీక్షకులకు ధన్యవాదాలు.